Srimatre నమః. మా విజయవాడ కనకదుర్గమ్మకి ఎంత ప్రేమనో చూడండి. ఎందుకంటే అమ్మల్ని కన్నా అమ్మ కదా. అమ్మ కుటుంబంలో కానీ, నా స్నేహితులు కానీ, నా బంధువులు కానీ అమ్మ దర్శనానికి వెళ్తే నేను గుర్తు రావడం, వాళ్ళు నాకు మెసేజ్ కానీ ఫోన్ చేసి కానీ చెప్పడం, నేను కనిపిస్తే చెప్పడం, నీ గురించి కూడా దండం పెట్టుకున్నామని చెప్పడం అమ్మ నాకు ఇచ్చిన అదృష్టం. మొన్న ఒక స్నేహితురాలు అనింది, మీ అమ్మ దగ్గరికి వెళ్తున్నాం తెలుసా అని. ఒక్కసారి ఎంత సంతోషం అంటే, మీ అమ్మ అనగానే ఇంకా విజయవాడ కనకదుర్గమ్మే కదా అని ఇంకో మరో ఆలోచన లేకుండా చాలా సంతోషం అని. ప్రతి ఒక్కళ్ళు నాకు చెప్పి వెళ్ళడం, లేకపోతే అక్కడికి వెళ్ళాక నేను గుర్తు రావడం అనేది నాకు ఎంత మంచి అనుభూతిని ఇస్తుందో. అమ్మ అమ్మ ఎలా ఉంది అని నేను వాళ్ళని అడగడం, వాళ్ళు అమ్మ గురించి చెప్పడం ఎంత బాగుంటుందో నాకు. మొన్న ఒక చెల్లి అంటున్నారు, అక్క అమ్మ బంగారు చీర కట్టుకొని కళ్యాణ తిలకం పెట్టుకున్నారు అని మెసేజ్ చేశారు. అమ్మని అలాగ ఊహించి భావించి తరించాను. Thank you అని చెప్తే, అమ్మని చూస్తే నువ్వు గుర్తు రాకపోతే ఎలా అక్క అంటుంటే నాకు నిజంగా వెళ్ళి అమ్మ ఒళ్ళో తలపెట్టుకున్నంత ఆనందం. ఇవన్నీ అమ్మ చేసే మాయలే, అమ్మ చూపే ప్రేమలే. ఒక్కసారి ప్రేమలో పడితే వెనక్కి రాలేము, తలవకుండా ఉండలేము. అమ్మ పాదాల కింద ఉండే భాగ్యం ఆ తల్లి ఇస్తుంటే ఇంకేం కావాలి జన్మకి. అన్ని సమస్యలు అమ్మ పాదాల దగ్గర ఉంచి వదిలేయండి. ఆ సమస్యని ఎలా భూమిలోకి ఎణచాలో అమ్మ పాదాలకి తెలుసు. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.